నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సొగసు చూడతరమా అన్నట్లు ప్రకృతి అందించిన అద్భుత సృష్టిలో ఈ జలపాతం ఒకటి. ములుగు జిల్లా వాజేడు మండలం సమీపంలో గల జలపాతం బొగత జలపాతం. ఏజెన్సీలో ఎన్నో జలపాతాలు ఉన్నప్పటికీ బొగత జలపాతానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతినిత్యం సందర్శకులతో కలకలలాడుతుంది. అందాల పరవళ్లు తొక్కుతూ పాల లేత సోయగాల జాలవారుతున్న నీటి ప్రవాహం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కుంతాల జలపాతం తర్వాత రెండవ అతిపెద్ద జలపాతంగా పేరు గడించిన ఈ జలపాతానికి వివిధ ప్రాంతాల నుండి సందర్శకులు వేలాదిగా తిలకించేందుకు తరలివస్తున్నారు. పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా సందర్శించేందుకు అనువైన ప్రాంతంగా ఈ బొగత జలపాతం ఉంది. ఈ జలపాతాన్ని ప్రభుత్వం మరింత అభివృద్ధి చేస్తే పర్యాటకం బాగుంటుందని సందర్శకులు చెప్పుకొస్తున్నారు. అద్భుత ఆహ్లాదకర వాతావరణానికి నిలువుటద్దం బొగత జలపాతం. శనివారం మా SR7TV బృందం బొగత జలపాతాన్ని సందర్శించి ఆ అందాలను కెమెరాలో బంధించింది. Reporting by SR7TV news desk.
ఎలా ఉంది పరిస్థితి?
చాలా అంటే చాలా బెటర్ నిజంగా.
ఏంటండి ఇది?
అసలు బొగత జలపాతం, ఇది ములుగు డిస్టిక్ చెందింది. చాలా అంటే చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా అంటే చాలా థ్రిల్ ఫీల్ అండి. శ్రీశైలం కన్నా చాలా బాగుంది.
ఎప్పుడు వచ్చారండి మీరు?
ఇందాక మార్నింగ్ వచ్చాము. ఇప్పటిదాకా ఎంజాయ్ చేసాం, స్విమ్మింగ్ చేసాం, చాలా బాగా అనిపించింది.
Thank you. మీ పేరండి?
అన్వేష్.
ఎలా ఉందండి ఇక్కడ?
బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఏమైనా అభివృద్ధి చేయాలనుకుంటున్నారా?
ఏం అంటే కొంచెం వాష్రూమ్స్ మంచిగా పెడితే బాగుంది.
ఇది మహిళల కోసం. ఇంకా ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ వచ్చినాం, మంచిర్యాల నుంచి వచ్చినాం.
వాటర్లో దిగారా? ఓకే అండి.
ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు అంటే అదే కుకింగ్ కోసం అలో లేదు కదా, అలో ఉంటే బాగుండు.
ఓకే.
జర్నీ కోసం వెహికల్స్ కొంచెం నడవరాని వాళ్ళు ఉంటారు కదా.
అంటే లాంగ్ ఉందండి అక్కడి నుంచి, గేట్ కాడ నుంచి?
కొంచెం లాంగ్.
బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి?
లేవు, నడుచుకుంటూనే వచ్చినాం బై వాక్.
ఓకే, మీ పేరండి?
సుమ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంచిర్యాల.
చెప్పండి సార్.
నా పేరు ప్రసాద్, వరంగల్. ఇది చూడడానికి నయగారా ఫాల్స్ లాగా ఉంది సార్. చాలా అందంగా ఉంది. చాలా ముందు ముందు దీన్ని కొద్దిగా డెవలప్ చేస్తే చాలా మనకు మన తెలంగాణకు మంచి పేరు ప్రఖ్యాతి కలుస్తుంది. నమస్తే, నమస్తే, నమస్తే. ఓకేనా సార్? ప్రసాద్ నా పేరు.
నా పేరు శరత్ అండి. నేను మిర్యాలగూడ నుంచి వచ్చాను.
వస్తుందా మాకు?
ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా పర్లేదు. అండ్ మనకి ఇక్కడ ఇంకొన్ని డెవలప్మెంట్స్ అనేవి జరిగితే ఇంకా బాగుంటుంది.
ఏం కావాలనుకుంటున్నాను డెవలప్మెంట్?
మనకు మోర్ పార్కింగ్ స్పేస్ కానీ, ఇంకా మనకు వాష్రూమ్స్ కానీ, ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ అనేవి ఎక్కువ ప్రొవైడ్ చేస్తే మనం ఇంకా ఎక్కువ మంది టూరిస్ట్ని అట్రాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే తెలంగాణ నయాగరా ఫాల్స్ ఉంటారు కదా, అది బొగత ఫాల్స్ని. అండ్ ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడం and it's truly amazing.
Thank you.
మేము హైదరాబాద్ నుండి వచ్చినాం. మేము ఉండేది ఉప్పల్.
ఎలా ఉందమ్మా ఇక్కడ? ఎలా ఉంది?
బాగుందండి. ఇక్కడ మా పెద్ద బిడ్డ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం వచ్చిన. ఇక్కడ బాగుందో చూద్దాం రండి అంటే వచ్చి.
ఓకే, ఇక్కడ ఏమైనా ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నారా?
మేమా?
ఈ ప్రాంతం ఏమైనా డెవలప్ చేయాలి ఇంకేమన్నా?
చెయ్యాలండి. వెహికల్స్ ఇక్కడ మేము తెచ్చుకున్న వెహికల్స్ మాత్రమే ఇక్కడి వరకు రాకుండా మాట చేతగాని వాళ్ళు ఎట్లనండి? అంత దూరం నుండి ఇంత దూరం వచ్చినాం మేము. వచ్చినప్పుడు ఒక వెహికల్ లోపలికి రా, మంచోళ్ళు అంటే ఎట్లా వస్తారు? నాటు వంట వాళ్ళు. ఇప్పుడు నాకు పెరాలసిస్ వచ్చింది, ఎట్లా రావాలి? నాకు చూడాలనిపిస్తున్నది, నీళ్ళలో దూకాలనిపిస్తుంది, ఏం చేయాలని చెప్పండి.
జలపాతం వరంగల్ నుండి 130 కిలోమీటర్స్ దూరాన ఉంది. ఏటూరు నాగారం తర్వాత ఒక 25 కిలోమీటర్ల తర్వాత ఉంది. ఇది 365 రోజులలో మెయిన్గా ఒక 60 రోజులు, 65 రోజులు మాత్రం బాగా ప్రవహిస్తుంది. అది వర్షాకాలంలో మాత్రమే జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఏ వాయిస్ అయితే నేను ఇస్తున్నానో ఈ వాయిస్ సీఎం వరకు వెళ్ళగలిగితే దీన్ని చాలా అందంగా సుందరీకరించవచ్చు. ఒక ముఖ్యమైన విన్నపం ఏంటంటే, దీనికి గనక ఒక రోప్ వే ఏదైతే బొగత జలపాతం ఉందో దానిపైనుండి టేకప్ అయ్యి ఆ రోప్ వే ఒక 500 మీటర్స్ వరకు తీసుకోగలిగితే వచ్చిన వాళ్ళంతా కూడా రోప్ వేలో ఈ జలపాతాన్ని చూస్తూ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ జలపాతము ప్రవహిస్తూ లేనప్పటికీ సైతము ఇక్కడికి వచ్చినట్టయితే ఒక రోప్ వే ఉన్న కారణంగా అందమైన ఈ కింద కొన్ని స్టాచ్యూస్, కొన్ని అందమైన కట్టడాలు నిర్మించినట్టయితే దాంట్లో వెళ్తూ ఒక ఆనందానికి గురవుతారు, ఒక ఆనందాన్ని పొందగలుగుతారు. కాబట్టి వీక్షకులు తప్పకుండా దీనికి ఒక రోప్ వే నిర్మాణం చేసి జలపాతం పై వరకు తీసుకెళ్లేటువంటి ఆలోచన చేయగలిగితే తెలంగాణ రాష్ట్రంలో మనకున్నటువంటి ఇలాంటి ప్రవాహాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇది అన్నిటికీ అనుకూలంగా ఉంది. ఇది ఏమాత్రం నడవాల్సిన అవసరం పెద్దగా లేకుండా మెయిన్ రోడ్డు పక్కనే ఉంది. అన్ని రకాలుగా కూడా కన్వీనియంట్గా ఉంది. చిన్న పిల్లలు సైతం ఈజీగా రావచ్చు. యాక్సెస్ ఉన్న కారణంగా దీన్ని తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా వాడుకోవాలి. దీన్ని చూపించడానికి, దీన్ని ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి ఎంతో అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మనం వాడుకొని ఇతర రాష్ట్రాల వాళ్ళు సైతం వచ్చినప్పుడు ఒక మంచి జలపాతాన్ని చూసే అవకాశం కల్పించాలని తెలియదు.
మీ పేరండి?
భాస్కర్ ఫ్రమ్ వరంగల్.
దగ్గర పడండి సార్, దగ్గర పడండి. మీ పేరు చెప్పండి. భాస్కర్, ఎక్కడి నుంచి వచ్చారండి?
సార్, ఒక్క నిమిషం. సార్, మీరు వచ్చారు, మీకు ఎలా అనిపించింది?
ఇది కొన్ని రోజులు మాత్రమే నడుస్తున్న కారణంగా దీని మీద ప్రభుత్వ శ్రద్ధ చాలా తక్కువగా ఉన్నది. ఇక్కడ స్టాల్స్ కానీ తినడానికి ఫుడ్ అవైలబిలిటీస్ కానీ చాలా తక్కువగా ఉన్నాయి. ఈ అవైలబిలిటీస్ పెరగాలి అంటే తప్పకుండా ప్రతి నెలలో, ప్రతి వారంలో ఇక్కడికి సందర్శకులు వచ్చే విధంగా ఇక్కడ వాతావరణం ఏర్పాటు చేయగలగాలి. అలాగా చేయగలిగితే ఏదైతే ఇటువైపుగా ఉన్నాయో మేడారమే కానీ రామప్ప, లక్నవరం ఆల్రెడీ ఉన్నాయి. అక్కడి వరకు వచ్చిన వాళ్ళు ఇంకొక 50 కిలోమీటర్లు కాదనుకున్నట్టయితే ఒక అందమైన అడవిని చూస్తూ, ఒక 35 కిలోమీటర్ల అడవిని చూస్తూ.
ఓకే సార్. వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? నల్గొండ నుంచి. నల్గొండ వస్తున్నారా? Okay okay. ఎక్కడి నుంచి వస్తున్నారు?
నల్గొండ.
ఎలా ఉంది ఈ ప్రాంతం? ఇప్పుడు వస్తున్నారు? ఇప్పుడు వస్తున్నారు.